మహబూబాబాద్ ఏరియా ఆసుపత్రిలో డాక్టర్ల నిర్లక్ష్యం వల్ల అప్పుడే పుట్టిన బాబు మృతి చెందాడని బాధిత కుటుంబ సభ్యులు ఆరోపించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ డాక్టర్లను, నర్సులను వెంటనే సస్పెండ్ చేయాలని సేవాలాల్ సేన ఆధ్వర్యంలో బాధిత కుటుంబ సభ్యులు రాస్తారోకో ధర్నా నిర్వహించారు.
పదకొండు గంటల ప్రాంతంలో శనిగపురం శివారు తొమ్మిదో వార్డులోని భట్టుతండాలో బానోతు జయశ్రీ కుమారు భార్యాభర్తలు ఆమెకు మరి పురిటి నొప్పులు రావడంతో ఇక్కడ ఉన్నటువంటి ఏరియా ఆసుపత్రిలో చికిత్స చేసుకుందాం. మరి ప్రెగ్నెన్సీగా ఉన్నటువంటి ఆమె ఆ పురిటి నొప్పులతో భరించలేక ఏరియా హాస్పిటల్కి వస్తే ఆ రాత్రి సమయంలో ఉండాల్సినటువంటి డ్యూటీ డాక్టర్ లేక అక్కడ ఉన్నటువంటి నర్సులు కానీ ఎవరు కానీ ఎవరికి ఇన్ఫర్మేషన్ లేకుండా వాళ్ళు విధుల పట్ల నిర్లక్ష్యం వహిస్తూ ఆమె నొప్పులతోని కొట్టాడుకున్న ఆమె రక్తస్రావం అవుతున్నా కూడా పట్టించుకోకుండా మరి వేరే అపార్ట్మెంట్కి వెళ్ళి ఈమెను నిర్లక్ష్యం వహించి విధుల పట్ల నిర్లక్ష్యం వహించడం వల్లనే ఆ కడుపులో ఉన్నటువంటి బే బాబు అనేది చనిపోవడం జరుగు జరిగింది. ఒక లంబాడి గిరిజన బిడ్డకు జరిగిన ఈ అన్యాయం మరి ఈ జిల్లాలో ఉన్నటువంటి ఏ బిడ్డ కూడా జరగొద్దని చెప్పేసి మేము సేవాలాల్ సేనగా లంబాడి యువకుల పోరాట సమితిగా ఉన్నటువంటి తండావాసులు గిరిజనులు అందరూ కూడా ఈ రోజు రోడ్డు పైన నిరాహార దీక్ష చేస్తున్నాం. ఎందుకంటే ఖచ్చితంగా కలెక్టర్ గారు కానీ డిఎంఎన్హెచ్ గారు కానీ మరి ఇక్కడ గిరిజన జిల్లా, ఇక్కడ చాలా మంది గిరిజనులే చనిపోతా ఉన్నారు. మరి మీరు నిర్లక్ష్యం వహిస్తున్నటువంటి డాక్టర్ల పట్ల ఇప్పటి వరకు మరి మీరెందుకు యాక్షన్ తీసుకోలేకపోతున్నారు? వాళ్ళను కాపాడాల కాపాడాల కోసం అక్కడ ఉన్నటువంటి సూపరింటెండెంట్ ఇప్పటి వరకు లేడు. ఇప్పటి వరకు పదవుతున్నా కూడా మేము పొద్దున్న నుంచి మరి ఇక్కడ నిలబడి ఎన్ని మరి ఎన్ని క్వశ్చన్లు అడుగుతున్నా కూడా వాటికి సమాధానం లేదు. ఇప్పుడే కేసు షీట్ను కూడా పరిశీలించాము. ఖచ్చితంగా అది వాళ్ళ నిర్లక్ష్యం వల్లనే ఆ యొక్క నిండు ప్రాణం బలి అయింది, బాబు యొక్క ప్రాణం బలి ఉంది. కాబట్టి ఈ అన్యాయం వేరే గిరిజన బిడ్డకు జరగొద్దని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఖచ్చితంగా కలెక్టర్ గారు రావాలి. ఇక్కడ ఎవరైతే నిర్లక్ష్యం వహిస్తా ఉన్నారో వాళ్లకు సస్పెండ్ చేసి ఇక్కడ వాళ్ళ తండ్రి కుమార్ కానీ ఆ అమ్మ.